ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో ఫంగల్ తుఫాను ప్రభావం ఆదివారం నుంచి పడింది. ఆదివారం ఉదయం నుండే వర్ష ప్రారంభం కాగా మధ్యాహ్నానికి మరింత అధికమైంది. సోమవారం పగలు రాత్రి ఎడతెరిపి లేకుండా ఈ రోజు మంగళవారం సాయంత్రం నాలుగు గంటల వరకు కూడా వర్షం కురుస్తూనే ఉంది. ఈ నెల ఒకటవ తేదీ కొమరోలు మండలంలో పదిహేను మిల్లీమీటర్ల వర్షపాతం పడగా రెండవ తేదీన ముప్పై నాలుగు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైనట్లుగా ఈ రోజు వర్షపాతం నలభై మిల్లీమీటర్ల పైనే పడి ఉంటుందని వ్యవసాయ శాఖ అధికారి శ్రీమతి రాజశ్రీ తెలిపారు. ఇదిలా ఉండగా మండల పరిధిలోని గోనెపల్లె పామూరు పల్లె మధ్య వర్షాల వలన పులివాగు ఉధృతంగా ప్రవహిస్తుంది. అలాగే సూరావారిపల్లె, బాదినేనిపల్లె వద్ద కూడా వాగులు మోకాళ్ల లోతుపైనే ప్రవహిస్తున్నట్లుగా సమాచారం. ముందస్తు జాగ్రత్తగా కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ వెంకటేశ్వర్లు నాయక్ వాగుల వద్ద పోలీస్ సిబ్బందిని ఏర్పాటు చేసినట్లుగా సమాచారం. వర్షాలు విపరీతంగా పడుతున్నందున చిన్నపిల్లలు, పాఠశాలలకు వెళ్లే పిల్లలు, కళాశాలలకు వెళ్లే పిల్లలు, వృద్ధులు జాగ్రత్తగా ఉండాలని, వాగులు దాటవద్దని, మరొక ఇరవై నాలుగు గంటల పాటు అప్రమత్తంగా ఉండాలని, వర్షాలు తగ్గి వాగుల వద్ద నీరు తగ్గే వరకు అప్రమత్తంగా ఉండాలని తహసీల్దార్ భాగ్యలక్ష్మి ప్రజలను కోరారు. మరొక వైపు కొమరోలు దామచర్ల పెద్ద చెరువును నెల రోజులు సరిపడే నీరు రావడం విశేషం.